anchor anasuya క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. న్యూస్ రీడర్గా కెరియర్ మొదలుపెట్టిన anasuya తర్వాత యాంకర్గా అవతారం ఎత్తింది. ముఖ్యంగా జబర్దస్త్ షో ద్వారా మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది. తద్వారా పలు సినిమాలో కూడా ఛాన్సులు కొట్టేసింది. క్షణం, రంగస్థలం, కథనం, విమానం, పుష్ప, కిలాడి మొదలగు సూపర్ హిట్ సినిమాలు నటించింది. ముఖ్యంగా రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా anasuya నటనకు మంచి గుర్తింపు దక్కింది. రంగస్థలం సినిమా తర్వాత anasuya వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. వరుస సినిమాలో నటిస్తూ బిజీ ఆర్టిస్ట్ గా మారిపోయింది. హీరోయిన్లతో సమానంగా anasuya క్రేజ్ ఉందంటే ఆమె ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక సోషల్ మీడియాలో anasuya ఇచ్చే గ్లామర్ ట్రీట్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. వయసు పెరుగుతున్నా తరగని అందంతో కవ్విస్తుంది anasuya. ఈ మధ్య ఫ్యామిలీతో వెకేషన్ కు వెళ్ళినా కూడా anasuya ను నెటిజన్లు వదిలిపెట్టలేదు. బీచ్ లో దిగిన బికినీ ఫోటోలపై నెటిజన్లు నెగిటివ్ గానే స్పందించారు. ఇద్దరు పిల్లలున్న నువ్వు వారి ముందే ఇలాంటి దుస్తులు ధరిస్తావా అంటూ ఆమెపై నెటిజన్లు ఫైర్ అయ్యారు. వారికి దీటుగానే anasuya సమాధానం ఇచ్చింది. తాజాగా ఈ హాట్ బ్యూటీ బోల్డ్ కామెంట్స్ కూడా చేసింది. ఒకవేళ పెళ్లి కాకపోయి ఉంటే ఏ హీరోతో డేటింగ్ చేస్తావని అడిగిన ప్రశ్నకు ధైర్యంగా సమాధానం చెప్పింది. నాకు పెళ్లి కాకపోయి ఉంటే మెగా హీరో Ram Charan తో డేటింగ్ చేసేదానని సమాధానం ఇచ్చింది anasuya. ప్రస్తుతం anasuya చేసిన కామెంట్స్ నెట్టింట Viral గా మారాయి.